Hi friends, welcome to my channel. గోరుచిక్కుడుకాయ కూర నేను ఎలా చేస్తానో నేను ఫుల్ వీడియో చూపిస్తాను అండి. ఫస్ట్ అయితే గోరుచిక్కుడుకాయ ఒక కిలో గోరుచిక్కుడుకాయ తీసుకొని కట్ చేసి పక్కకు పెట్టేసుకోవాలండి. ఒక 2 ఉల్లిగడ్డలు కట్ చేసుకోవాలి. పచ్చిమిర్చి వేస్తున్నాను నేనైతే, కారపొడి వేయట్లేదు. పచ్చిమిర్చి, 2 వెల్లుల్లి రుబ్బలు, కొంచెం సాల్ట్ వేసి మిక్సీ చేసుకోవాలండి. ఇట్లా గ్రేవీగా బాగుంటుంది కర్రీ, అందుకనే ఇట్లా చేస్తాను నేనైతే. పక్కకు పెట్టేసుకొని గిన్నె పెట్టేసుకొని నూనె పోసుకోవాలి. ఫస్ట్ అయితే జీలకర్ర, ఆవాలు, ఉల్లిగడ్డలు కొంచెం గోలనివ్వాలండి. గోలిన తర్వాత ఉల్లిగడ్డ కొంచెం ఎక్కువనే వేసుకోవాలండి, గ్రేవీ ఉంటుంది. ఇప్పుడు పచ్చిమిర్చి పేస్ట్ వేసుకోవాలి. మీకు కొంచెం గోలాక కొంచెం అల్లము, కొబ్బరితోటి మంచి టేస్ట్ వస్తుంది, గ్రేవీ కూడా మంచిగా ఉంటుంది. పచ్చిధనియాల పొడి వేసుకొని గోలనివ్వాలి. గోలిన తర్వాత కొంచెం పసుపు వేసుకోవాలండి. పసుపు వేసుకొని కొంచెం మంచిగా గోలనివ్వాలి. గోలిన తర్వాత గోరుచిక్కుడు కట్ చేసి పెట్టుకున్నాం కదండి, అది వేసుకోవాలండి. అది వేసుకోవాలి ఇందులో. వేసి కలిపి కొద్దిసేపు ఉడకనివ్వాలండి. కొంతసేపు ఉడకాలి. లేత ఉంది గోరుచిక్కుడుకాయ అయితే. కొంచెం ఉడికిన తర్వాత నేను పచ్చిమిర్చి మిక్సీ చేసా కదండి, కొంచెం వాటర్ వేసుకోవాలండి. వాటర్ వేసుకోవడం వల్ల ఏంటంటే గ్రేవీ వస్తుంది. మళ్ళీ కాసేపు మళ్ళీ ఉడకనివ్వాలి. చూడండి దగ్గరికి ఇట్లా మంచిగా కావాలి. చూడండి, చూస్తుంటేనే నోరు ఊరుతుంది నాకైతే. ఇదైతే చపాతీ మీద కానీ రైస్ మీద కానీ చాలా బాగుంటుందండి. నేనైతే ఈ విధంగా చేస్తాను, మీరు ఏ విధంగా చేస్తారో కామెంట్ చేయండి. నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కర్రీ అయితే అయింది సింపుల్గా. లాస్ట్ దింపేటప్పుడు అయితే కొంచెం ఎంపి ధనియాల పొడి, కొత్తిమీర వేసుకొని దింపుకోవాలని అంతే. Thank you for watching.